Tollywood లో టాప్ ప్లేస్లను దక్కించుకున్న చాలామంది హీరోలుగా, హీరోయిన్లుగా kollywood, మాలీవుడ్లో కూడా మంచి పేరును సంపాదించుకున్నారు. ఇదే విధంగా వాళ్ళు భారీ అంచనాలతో బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చారు. అయితే సౌత్ ఇండస్ట్రీలో రాణించిన వారు బాలీవుడ్లో మాత్రం చేతులు కాల్చుకున్నారు. ఆ సెలబ్రిటీల గురించి టాప్ తెలుగు మీడియా ద్వారా తెలుసుకుందాం. ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్ వంటి సూపర్ హిట్ సినిమాలతో tollywood లో మెగాస్టార్గా పేరు తెచ్చుకున్నాడు చిరంజీవి. హిందీలో ప్రతిబంధ్, ఆజ్ కా గుండారాజ్, the gentleman వంటి సినిమాల్లో నటించిన బాలీవుడ్లో మాత్రం మాస్ కటింగ్ ఇవ్వలేకపోయాడు. మగధీర, నాయక్ వంటి సినిమాలతో tollywood లో హిట్లను అందుకున్న ram charan తేజ్ జంజీర్ సినిమాతో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఆ సినిమా హిట్ అవ్వకపోవడంతో బోల్తా పడ్డాడు. tollywood తో పాటు kollywood లో కూడా టాప్ హీరోయిన్గా వెలుగుతున్న శృతి హాసన్ హిందీలో లక్, రామయ్య వస్తావయ్య, రాకీ హ్యాండ్సమ్ వంటి సినిమాల్లో నటించింది. అయితే ఆమె నటించిన సినిమాలు హిట్ అవ్వకపోవడంతో అక్కడ స్టార్డమ్ని సొంతం చేసుకోలేకపోయింది. లీడర్ సినిమాతో తెలుగులో రానా ఓకే అనిపించుకున్నా డిపార్ట్మెంట్ చిత్రంతో హిందీ ప్రేక్షకుల్ని అలరించలేకపోయాడు. ఇలా చాలామంది నటులే తమ అదృష్టాన్ని బాలీవుడ్లో పరీక్షించుకున్నారు. Venkatesh Taqdeer Wala, Asin Khiladi seven eight six, Tamannaah Himmatwala, Ileana happy ending, Trisha Khatta Meetha, Shriya Awarapan, Nitin Agyaat, Kajal Do Lafzon Ki Kahani సినిమాలతో చేతులు కాల్చుకున్నారు.